బాబా నేను పనిపోవాలి, టిఫిన్ పెట్టావా లేదా?
ఇగో పెట్టలే బిడ్డ, పెడతా, సర్ది కడతా.
లేట్ అవుతా అంటే కట్టుకో.
కడతా. చెల్లె ఫోన్ చేసినవా?
దేనికి?
అయ్యో రేపు అందరూ అంటలు పోదామంటారా?
మంచిది, ఇక గాళ్ళకే చేయాలి. ఇక ఆయన వచ్చిండు అనుకో, లేని పోనీ చేసుకుంటా లేని లోని తయారు చేస్తాడు. అవసరం ఆయన పిలిచినప్పుడు
అయ్యో ఏమైతుందిరా, మనకున్నదే వాళ్ళరా, ఒక్కతే కాదురా చెల్లె, దానికి ఫోన్ చేయకపోతే ఎట్లా బిడ్డ?
కావచ్చే అవ్వా, ఆయన గురించి తెలుసు కదా, బాగా వేసింటాడు అన్నది.
ఇక ఆయన చూడండి అయితే మనకెందుకు బిడ్డ, మన చెల్లె ముఖం చూసి ఊరుకోవాలి. మనకు అయ్యి ఉన్నాడా?
చెల్లె ముఖం చూసే బట్టలు పెడదాం అని పిలిస్తే ఇది ఎట్లున్నది అది ఎట్లున్నది అని ఎన్నాకలు పెట్టిండు, ఎంత లొల్లి పెట్టిండు.
రాయే కొడక దా పెడుతుంది.
అత్తానే.
ఆగు. ఇది ఏంది?
ఏమైంది బావా?
ఇది ఏంటిది? ఇది
అయ్యో ఏమైంది అల్లుడు? బట్టలు కాదు బిడ్డ.
బట్టలే నా కాళ్ళు గుడ్డని కాదు. ఇది ఏమైనా బట్టలు ఎక్కువ ఇది?
ఏమైంది? మంచిగానే ఉంది కదా.
ఇదా? ఇదేమన్నా అడక తింటే కొనుక్కొచ్చిన వాడు తీసుకోవాలంటే నాకు ఇచ్చినట్టున్నది ఇది. ఇది కాదు సెకండ్ హ్యాండ్ కొనుక్కొచ్చిన ఏంది ఇది?
అయ్యో మంచిగా తెచ్చిండు బిడ్డ పోరాడు, అది పట్టు చీరనే.
ఇదానే ఈ గిట్లాంటివి కట్టుకుంటావా నువ్వు? గివ్వానని
ఏమైంది? మంచిగానే ఉంది కదా.
కనీసం ఇంట్లో కూర్చుంటా పెట్టిన గీడకి అరవై గీడ్లో కూర్చుంటా పెట్టారు గీ నీళ్ళల్లా.
అయ్యో బిడ్డ, రాత్రి వాన కొట్టి ఇల్లంతా ఊడ్చింది.
అయ్యో బావా లేస్తానే బావా.
బట్టలు పెట్టే సాధన కానప్పుడు పిలవద్దు, లేనోనివి లేనట్టుండు. గీ ఎదులో ఎందుకు పోడు? అంటే ఇప్పుడు పెట్టిన పేరా మధ్యలో పెట్టిన పేరా? ఏమిటికి ఇది? ఏమిటికి ఏమిటికి ఇది?
బావా అద్దు బావా.
ఏమైంది?
గిదేనా మరే గిదేనా? ఇవి ఎందుకు ఇవి? ఏమిటికి ఏమిటికి?
అయ్యో ఏం తాళ్ళు కట్నాలు పడుతుంది అల్లుడు.
బావా ఆగు బావా. బావా.
ఏమైందా? అద్దె అంటే నా పోతివి మంచిగా చేస్తే కాదే, ఏమైందా వీటికి?
నేనేం చేయాలిరా గట్లా అంటాడా? నీ వీటికి ఏమైందిరా బట్టలకు?
ఉత్తా ఇప్పుడు ఫోర్లు కొట్టే అద్దే అవ్వా అద్దే కొంచెం పోడే పిలువ అద్దే పిగ్గిసుంటే అద్దే అన్నాడు. వీటికి ఏం తక్కువ వీటికి?
ఇట్లా చేస్తాడా నీ పెడతారా ఆయనే?
ఇప్పుడు దానికి ఎంతసేపు ఇంటికైనా దాన్ని ఎంత కొట్టి చంపుతావు కదా నువ్వు. వేసేటి అన్ని గిట్లే ఉంటాయి.
అయితే అది నీ బాధ
ఏమో నా రాత మంచిగా లేదు తీయ. ఇప్పుడు మళ్ళీ పిలిచి ఇంత పెట్టిద్దావా మరి?
ఏం కాదు తీరా, ఒక్కసారి చెప్పరా మా ఏదో కాలు మొక్కుతారా?
ఏ ఉపాయం
ఫోన్ చేయరా అయితే
నువ్వు గిట్ట చేసుకుంటే గిట్ట చెయ్యి. అబ్బా నీతో ఆశపడదే నాకు.
ఫోన్ వస్తుంది కాదు చూడు.
హలో అన్న మంచిగా ఉన్నావానే?
హలో చెల్లె. మంచిగానే ఉన్నా, మీరు మంచిగా ఉన్నారా?
నేను మంచిగా ఉన్నా. అమ్మ ఇట్లా మంచిగా ఉందానే?
మంచిగానే ఉంది. నేను పనికి పోదాం తయారవుతానా. అయితే రేపు చిట్టాలకు పోయేది ఉండరా, బాగా చెప్పుదాం అని చేసిన.
ఏమో మరి బావ ఏమంటాడు.
సరే అయితే మాట్లాడతా.
సరే ఇగో మా అన్న ఏమో నీతో మాట్లాడతాడట.
ఎవరు వాళ్ళు? ఏంటిదాట? హలో, ఏందా చెప్పు.
నమస్తే బావ.
నమస్తే అని చెప్పు చెప్పు, ఏంది ముచ్చటేంది?
అయితే బావా రేపు CHETLA THEERTHALU పోయేది ఉండే, అందుకే ఫోన్ చేసిన.
చెట్ల తీర్థాలా? ఏ గది నాకడ వీలైతే మస్తు పనులు ఉన్నాయి.
అయ్యో గట్లా కాదు బావా, మీరు తప్ప మాకు ఎవరు చెల్లె నువ్వేనా మాకు ఉన్నది. ఇక మీరు రాకపోతే మీ ఇద్దరం పోయి తింటామా చెప్పు.
ఏం తింటారు? మీ మర్యాద నాకు తెలియదా?
బావ గట్ల అనకు బావా, జర రాండి.
ఏ గట్లన గురి కాదు, నాకు అచ్చుడు వీలు కాదు. మీరెవరి
అయ్యో బావ గట్ల అనకు బావా,
మళ్ళా గట్ల అంటావు? మీ చెల్లెని పంపిస్తుంది.
అద్దా తిద్దారు రాండి
సరే మరి ఎప్పుడు పోతారు?
రేపు పొద్దుగాల.
సరే అత్తంతి, రేపు అత్తంతి.
సరే బావ.
సరే అన్నట్టు కాదు, మర్యాద మంచిగా ఉండాలి, తెలుసుగా లేకపోతే నా గురించి.
బావ ఇక తెలియదా బావ మాకు.
సరే సరే ఉంటాన్నా. చెట్ల తీర్థాలకు కూడా కదా.
అవునట. అదే
అదే కాదు, నాకు ఆడికి మర్యాద ఇయ్యాలి అనుకో, వచ్చినాక నీ సంగతి చెప్తా.
ఇవాళ తెలియదా చేస్తారు.
అయ్యో చూడరా, నేను చూస్తా కదా రేపు పొద్దుగాల.
చెల్లును బాగా వస్తానారా?
మా అత్తను అన్నాడు.
సరే పా, సర్ది పెడతా పోదు.
పోయే ముంగట నాకు ఒకటి లేని ఒకటి పెడుతుంది.
అయ్యో ఎట్లా గట్లా అంటే అన్నిటికీ ఒప్పుకుండాలి కానీ కసు బుస్స అంటవారా? పోరడు ఇంకా రాకపోయా ఎట్లా అటే పోయిండు. పొద్దు పోతాంది, వరకు జాలేదే పత్తలేదే. ఈడెటు పోతే అటే పోతాడు పోరడు. వాన మబ్బత్తాంది, వాన వచ్చి తట్టున్నది, ఎట్లనో ఏందో. పోరడు పొద్దుగాల వేయండి పైసలకు, మరి పైసలు ఎవరన్నా ఇచ్చిర్రో ఇయ్యలేదో కొడుకు పాపం, దొరికినాయో దొరకలేదు.
సప్పుడాయే. హో వచ్చినా బిడ్డ, పైసలు దొరికినాయి ఎన్నన్నా? అడిగినా ఎవరినన్నా? పోదాపా, ఇక అన్ని తయారు చేసిన నేను. సప్పుడు చేస్తలేవేంది? మళ్ళీ వానమాపుకి ఇట్లా వచ్చేటట్టున్నది.
పైసలు అందలేదే అమ్మా.
పైసలు అందలేదా బిడ్డ? అయ్యో మరి ఎట్లరా?
మా సీటు దగ్గర కూడా లేడా.
మళ్ళా బావనున్న చెల్లెని రమ్మంటివి, ఎట్లా బిడ్డ మరి? ఎవరన్నా చూడు రాదు.
ఏ అడిగి అడిగి వచ్చింది, నాకు ఏం మనసు పడతలేదు.
సరే పా బిడ్డ, నేను ఎవరన్నా అడుగుతాపా, నువ్వు బాధపడు,
నువ్వేమన్నా అడుగుతావే?
నేను అడుగుతాపా. మరి ఎట్లా బిడ్డ ఇప్పుడు చెల్లెను నువ్వు బాగా రమ్మంటివి, ఇజ్జత్ పోతుంది కాదురా.
ఇంకా ఎలా దగ్గరికి మరి కూడా పట్టుకురావాలా?
ఎల్లమ్మ దగ్గరకు కోని పట్టుకురా పో ఇద్దరా.
మరి కళ్ళు
ఆ కళ్ళు మల్లయ్య బాబు దగ్గరకు పో, ఇత్తడు పో, నా పేరు చెప్పు పో, అవి ఇత్తా అన్నది రేపు అని.
ఇస్తాడా మరి?
ఇగో మా బావును మా చెల్లి వస్తాడు బాపు, ఆ అబ్బాయి చెప్పింది రేపు కైకిలు పోయి ఇత్తదట అని పట్టుకురాపు మరి.
సరేపా,
మరి వచ్చినాకుండా అన్నా అటే పోయి పట్టుకుపోదామా?
పాటే అన్ని
అటే పోదామా మరి? పైగా ఎట్లా మరి, ఎట్లా నువ్వు ఎవరి కాళ్ళ మొక్కాలి పా బిడ్డ మరి. అల్లును బావనున్న చెల్లెని రమ్మంటివి, ఇది పట్టరా లేస్తలేదు.
తలపెడదాం.
ఆ తాళం వేసిరా, ఒక సంచి పట్టుకురా, పాడక సంచి.
పట్టుకొస్తాను. అవ్వా ఇక్కడ పంపు పోతాను, నీళ్ళు కూడా మంచిగుంటాయి.
పా బిడ్డ ఆడికైతే ఆడికే.
ఎలారా పడతావు? ఇల్లు ఏడాక వచ్చిర్రు కదా,
ఏమో ఏడికొచ్చిర్రు, ఆడ ఫోన్ చేసి.
ఇక అయినాక చేద్దాం తీ. మళ్ళీ ఆయన ఉత్తాన కోపానికి వస్తాడు. బాపు ఉన్నప్పుడు ఎంత మంచిగా ఉండని, అటు ఇటు పోయి ఇద్దరు రాబట్టి
ఏం చేద్దాం పా,
ఆయన రా అంటే అంత గరానికి వచ్చి అత్త తీ అని ఆయన వాటి.
వస్తారు కట్టిన తర్వాత.
అలా వీడు వేస్తానే ఆగు, నేను తీస్తావు పట్టాకు దించినాక తెస్తా.
నేను వేసిపోయి కోడిని తెస్తా. వచ్చేవరకు అన్నం గిట్టాడు పోయేస్తా మరి.
అండుతూ పో, పోయిరా.
అన్నా నమస్తే.
చెప్పురా, ఏ సంగతి?
అయితే బాగా ఇట్లా వస్తారు, చెట్లకు పోతాను. అయితే పైసలు లేకుండే కోడి ఉద్ధరిస్తావేమో అని.
కోడి ఇద్దరు కావాలా? మళ్ళీ ఎప్పుడు ఇస్తావు పైసలు?
మళ్ళీ 2 రోజుల తర్వాత ఇస్తాను.
సరే ఇస్తావు, ఒక నిమిషం ఆగు. కోడి కొడతాను ఆగు.
సరే.
మరి మళ్ళీ మర్చిపోవద్దు,
ఏ మర్చిపోనే.
ఒక 2 నిమిషాలు ఆగు ఇస్తా.
సరే.
ఏం పండుగ చేస్తున్నావు మరి అలా?
CHETLA THEERTHALAKU పోతానా? మా సేటేమి ఇక్కడ లేడు, పైసలు అందలే.
నీ పైసలు ఎటు పోతాయి కానీ మరి ఇవాళ కాకపోతే రేపు ఇస్తావు, దాని ఏమున్నది?
సరే
పొద్దున తీసుకోపోతే అయిపో కదా చికెన్. పొద్దున 2.5 ఉంది,
సరే ఉండదు.
420.
తక్కువ ఉంటుందా?
తక్కువ లేదు.
సరే
కట్టానా?
అద్దుతి
కట్టా.
వీడికే కానీ. సరే అన్న పోయేస్తా.
పోయిరా.
అవునా అవ్వా, వీళ్ళు ఇంకా వస్తలేరు కానీ
బిడ్డ ఏమో బిడ్డ, ఇంకా జాడలేరు పత్తలేరా కదా.
అబ్బాసినట్టు అవుతుంది కాదే.
ఏమో వాన వచ్చేటట్టుంది, అందుకని వాన వస్తానికి చెట్టు నీడకు వచ్చినాం కాదురా.
ఏమైనా అవ్వా వీడు ఇంకా రాకనే రాకపోయా, అన్ని పెట్టుకొని పిట్టకు పెట్టాడు చూసుకుని కాబట్టి
అత్తరు తీరా ఎరా, ఏం ఆడతావు?
చెల్లెని రమ్మని అయిపోకదాన్ని ఇంతటి ఎప్పుడు గీద కోస ఏం చేసినా కోస ఇంతోటి.
అత్తరిది మెల్లగా అత్తరిది, బస్సు దొరికిందో దొరకలేదు వాళ్ళకు.
ఏ ఊకే ఊకే వెనకేసుకొస్తావని ఆడంత అందంగా మొగోడు అని చెప్పి ఆయన గురించి ఓ చెప్తా ఉంటది. ఇక
అయ్యా ఇజ్జత్ పోతుంది ఇంటే మళ్ళీ ఆయనే ముందే కొంచెం పోడు.
ఏ ఊకే ఎవరొకరు దాన్ని ఎంత గుంపించుకుంటా వాడికి వస్తాడో తొమోట.
ఇక్కడ ఒకటి దొరికిండేమో మాకు అన్న.
ఇక అయితే అయితే బిడ్డ ఊకో.
నీ కొరినట్టు అనిపిస్తుంది. నీ అవ్వ ఊకపోతే ఏం చేస్తాను నేను? ఇక ఎప్పుడు కూడా పెట్టుకున్నా నన్ను. పని ఏం బతికా అబ్బా. ఇది అయిందానే?
అయింది.
వీళ్ళు ఇంక ఎడ చచ్చిరే మీ వాళ్ళు? అంత నాకు తలకాయ వీళ్ళతో కోసున్నదిగా.
గడు ఉన్న రారాదు.
ఉన్నోళ్ళంతా అక్కడ ఉంటే గీ పొక్కలు వచ్చామన్నారే వీళ్ళు.
చెట్టు నీడు దానికి ఇట్లా రావచ్చు. అయ్యో
ఏం చెట్టు నీడగంతి మీ వాళ్ళతో ఇదే గోస. అక్కడ ఉన్నోళ్ళంతా కాడుంటే గీళ్ళు వచ్చున్నారు వీళ్ళు.
వాళ్ళు ఏమిటి వచ్చిర్రో, వాళ్ళు మంచి కోసం వేస్తారు. ఏమన్నా పని లేక ఊరందరూ విడిచిపెట్టేస్తారు ఏంది?
బావా రాండి బా.
ఏం అచ్చుడుగా ఊరోళ్ళంతా గాడుంటే మీరు గీ పొక్కలు వచ్చున్నారేంది? ఆడ చూసి చూసి నేర్పడొచ్చాను నేను.
అయితే నీళ్లు ఉంటాయని ఇక్కడ దగ్గర.
ఏ నీళ్ళు కాంతి ఓ నాలుగు డబ్బాలు తెచ్చుకుంటేమో గాలిలతో గారు ఏంది బియ్యం.
ఏ లేదు బా, ఫిల్టర్ వాటర్ తెచ్చిన కదా మిత్రుడు.
అబ్బా మీరు ఒక్కటైతే మంచి పని చేసారు అవ్వతోడు.
కూర్చోరు,
అయినా కూరలు పోవాలి అయినా
అన్నీ అయిపోయినాయి, మీకోసం చూస్తాను మేము.
అయ్యి మీకోసం
దియా బా, పక్క పెట్టు.
గీ గీ ఒకటి సామాన్యం కొనుక్కుంటే అయిపోగా అట్టుకి పర్ర తీసుకొచ్చి పాడేసిర్రు.
కొత్తదే బా, మొన్న కుట్టించిన.
అది మొన్ననే కుట్టిత్తివి.
దా కూర్చో,
మంచిగానే ఉన్నా బిడ్డ, మంచిగా ఉన్నావా?
మంచిగానే ఉంటారు కాళ్ళ. అయ్యో ఓ ప్రేమ ఓ ప్రేమ, కూర్చో ఇటు కూర్చో, ఆకలి అయితే తినాలి.
తిన్నావా అన్ని? అయ్యో
వాళ్ళు ఏడుకొచ్చి
ఈ కడిగినా ఏమి
అడిగిన బిడ్డ.
ఇంకా అరటాకులు తెస్తే ఏమైంది, చేనులోనే ఉంటే
పోయనిత్తలేరు బావ ఎవరు.
ఇవి మంచిదేనా?
మంచిగా
ఇంకా 40 రూపాయలే తెచ్చుకోపోయారు ప్యాకెట్, ఇది 30 రూపాయలే ఉన్నట్టున్నది.
ఏదో పోరాడు తెచ్చింది.
బాగానే మీదకి వచ్చిందే. పోరడు తెచ్చిండు పట్టు అనబడుతుంది.
ఏమన్నా బిడ్డ నిన్ను
మరి పోరడు తెచ్చినా అక్కడికే మొత్తం మూసొచ్చినట్టు చేస్తాను.
అమ్మ నువ్వు పెట్టుకోవే.
నేను పెట్టుకుంటా, నువ్వు
ఏది మందేది
తెచ్చిన బా.
ఫుల్ బాట్లా?
లేదు బా,
గీ గీ కళ్ళ గీ కళ్ళ ఏడ పోసుకోవాలి మళ్ళీ గీ ముత్తాత బాటిలు. గీ కళ్ళు ఎందుకు తెచ్చినావు? రెండు బీర్లు రేపో.
నేను దా బా, ఒక్కరికైనా తెచ్చిన నేను.
ఆ ఒక్కరికే నాకు అది సరిపోదు. అది కళ్ళు రా ఇంటికాడ రా ఇదే మరి అనేగా గీడికి వచ్చినాక.
అవ్వా ఒకసారి రా.
గీదా అనగా కళ్ళు పట్టుకొస్తారా అనే?
అయ్యో మంచిదని తెచ్చిండు తీయరాదు.
నోర్లు ఎత్తాం సర్తా.
అవ్వా పైసలు ఉన్నాయా?
ఏంది బిడ్డ? నా దగ్గర ఏడున్నాయి బిడ్డ పైసలు, నీకు తెలియకుంటుంటే యారా?
నువ్వు పైసలు లేవే, లేకనే కళ్ళు తెత్తివి. ఇప్పుడు బీలు కావాలన్నమాట, ఏడవైతే వాళ్ళు నేను
ఇంకొకటి గోసున్నది. ఊళ్ళో పోయి రత్తయ్య దగ్గర పోయి తేపో రెండు. పోయి ఎట్నో కాలవాడదా పో, కైకిలు పోయో కీకిలు పోయో అప్ప చెప్పుదాం రేపు ఇద్దామని పోయి తేపో.
ఏమో ఇయ్యా దమరైనే పోతే నేను పోయినోను కాదా చేసినోను కాదా అక్కడికి.
పోయి నువ్వు తాగుతానే తాగుతారో నాకు తొవ్వలు తెలుసు, తాగులే ఏం లేదా, పని ఎరక ఇల్లు ఎరకనే. పోయి బతిలాడి రెండు తేపో పోయి పో.
సరే తెత్తా తెత్తా. దీంతో గానమే ఉన్నది.
మనుషులు అనగా కళ్ళు ఎత్తాడా? గాది ఎవరు ముక్కలు పడుతుంది? గాది బుత్తంత బాడీలు పట్టుకొచ్చిండు.
అయ్యో మా అన్న దానే తాగడే, మా అమ్మ దానే తాగడే, నేను తాగ, నీ ఒక్కనికేనే ఏమైతాను కళ్ళు తాగుతా రోజు ఇంటికాడ తాగుతలేవా?
తాడుపోని చంపుతా అంటే తాగబోతానా నేను? తాగోతానా?
ఇప్పుడు గట్ల అన్నానా నేను?
రోజు తాగుతున్నావు అంటున్నావు. నీ యొక్క పొడతా ఈడే గడిచే పోతాడు మళ్ళా.
మా అత్తరు తీయరాదు చెప్పనా? ఊర్లోకి పోవద్దా ఇక? ఏమన్నా బండి ఉందా ఏముంది? మా అన్నకు నడుచుకుంటా పోయి రావన్నా.
నువ్వు మళ్ళా రిటర్న్ మాట్లాడితే గుర్తుతా నీ అవ్వ. గీతసేపు ఏనవేంద్ర
ఆడ లేవు బా, వేరే కాడికి పోయినా మళ్ళా. ఇగో
కూర్చోపోయిన వాళ్ళు
కూసో ఇటు మళ్ళా
కూర్చుంటా కూర్చుంటా,
తిను, నా ముఖం చూస్తావు.
తింటా తింటా. చెల్లె కళ్ళు అవుతావారా?
అద్దే అన్న ఏనాడు అమ్మ పోయిన కద్దు.
ఒక గ్లాస్
ఛీ, గీ అన్ని సీమలే.
నువ్వు ఎప్పుడన్నా
గీనే నా కూర్చుంటే పెడితే ఏం మనుషులు ఉన్నారో మీరు మనుషులు అనగాంతి.
చెల్లకు
ఈ చెట్ల కాడికి వచ్చినప్పుడు ఎట్లుంటదేమో ఇల్లా మనదేమో
ఇది ముక్కలేసాక ఇది ఏంటి బయలుదేరుకోడా నాటుకోడా?
బయలుదేరుకోండి బావా.
ఇంకా నాటుకోడి తెస్తే దానికి ఇప్పుడన్నా పైసలు పెట్టుకో, ఎందుకు ఇట్లా చేస్తారు? మరి బాగా వస్తాను కానీ నాటుకోడి పట్టుకొస్తాను లేదా?
ఉండద్దా? అయ్యో పైసలు
గీ ముక్క గిట్టేనా? గిది ఇది ఉడికిందా? ఇది నీ ఏమన్నాడు అంటున్నావు అంతి. బయలుదేరు కూడా తింటాడా నేను?
అమ్మ నువ్వు పెట్టుకోవే.
పెట్టుకుంటా బిడ్డ.
పళ్ళ పెట్టి పట్టు.
బావా తీసుకుంటానా?
చూసుకో.
ఇటు పట్టే అమ్మ.
ముత్తంటే బిడ్డ బావే ముత్త పులుసు.
ఎన్ని ముక్కలు వేసిందా మీ అమ్మ నాకు?
అయ్యో ఏత్త పట్టు ఇటు.
ఈ రెండు ఆను తోడు, మీ అవ్వకాయ తోడు
ఇటు ఎత్త పట్టరాదు.
అంటే అనిపించుకోవాలి, నేను అనిపించుకోవాలనా?
వెయ్యనే పడుతుంది.
ఎవ ఏత్తేమోనే.
ఇంకా నాలుగు
తినే అన్న తిను.
తింటా తినండి మీరు కానీ, నేను తింటా కానీ మీరు కానీ.
నువ్వు తిను.
ఇంత సెబ్బేయండు, అది కూలే లేదు బీరు.
ఆడికెళ్ళి ఇడికి తెచ్చే వరకు వేయనట్టు తీయరాదు.
నువ్వు దెబ్బ కోడి సర్ది చెప్పాక నువ్వు అర్థమైందా? ఎట్లా తాగుతాడు వీడి అది? ఈ దిక్కుమాల పాలాలు పెట్టారు ఇవి. ఇంకా పూరీలు చేస్తేమో అయింది అప్పటి ఒడిసినే కావచ్చు లచ్చలు లచ్చలు తిన్నా నేనే. పూరీలు చేయాలి ఇళ్ళకు ఇదేనా మరి బామ్మారిది?
మా అమ్మ ఒక్కతే ఉండే చేయొద్దా?
అవను ఊరకే ఈ లెగ్ పీసే రావు. అగో లెగ్ పీస్ చేసారు
ఏత్త పట్టు నీకు.
అంటే ఇప్పుడు అడిగించుకోవాలి, నేను అడిగించుకోని వేయించుకోవాలి. అంటే తిండిపోతాను నేను. గతి లేకచ్చినా, నేను గతికి లేకచ్చినా.
అయ్యో ఇప్పుడు గట్ల ఎవరన్నారు నిన్ను?
మర్యాద చేయ సాధన కాకపోతే విలువద్దు. నేను పిలుమన్నా ఊపుకుంటూ ఊపుకుంటూ రెండు బిల్లు తెచ్చిండు. రెండంటే రెండే తెస్తాడు ఇక. మీ ఏ మనుషులు పట్టు మీరు ఆడ. అందుకే మావాడు ముందుగా వేయండు మీ గోస పట్టుకోలేక. ఈ గిట్ల పెడితే వాడు తిని మంచిగానే ఉండు. సో ఈ యొక్క ఉప్పు లేదు కారం లేదు. అప్పటికే రానన్నా, రానంటే రా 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 అంటే పెట్టినట్టు. తిను, ఏం చూస్తాను నామకం చూస్తాం మళ్ళీ నీ అవ్వ. దెబ్బ దెబ్బ తిను, ఇంక ఉంటావు ఈడ ఉండకపోతే కదా. కొంచెం పండుకుందాం పాటు తిన్నాక.
ఇవాళ ఏమవుతారా? ఇవాళ ఉండరా అదుర్రి?
ఈడ వండమంటే ఏం చేయమంటే ఇక
అయ్యాలుండి రేపు పోరాదురు బిడ్డ.
సరే ఏడే భూమి మీద వండేట్టు.
ఇల్లు లేదా బిడ్డ మనకు?
ఓ కొంప మళ్ళా వర్షం వచ్చింది నానిందని బయట వండబెట్టు, పాములో పురుగులో చూస్తాయి.
నీకు తెలియదుందా బిడ్డ ఇల్లు?
నువ్వు మాట్లాడకు తిను మాట్లాడదు.
ఏమన్నా
బయట అంటే ఏమన్నా గుడ్డి తప్పితే ఎనిమిది కలసాల పడతాయి. ఇక
అయ్యో అల్లుడు గట్ల ఎందుకంటాను అల్లుడు?
గట్ల ఎందుకు చేస్తారు? మా ఇల్లు ఉండనే ఉండే గడికి పాములు ఎందుకు వస్తాయి నీకెందుకు? మేమందరం ఉండవా?
గా బోల్పల్లలో పోసి కలవాడు ఒడిచినాయి కనబడతలేదా? అడుక్కోవాలా?
బీరు అందుకోరా కదా, అందుకో.
అన్నకి పెట్టు అంటావు, అన్నం పెట్టు అంటావు.
మొత్తం చేదే ఇది బీరు. ఈ బీరాదే మాత నాకు.
అరే నువ్వు లేరా? లే లేపే లే.
ఏం మాట్లాడతాను
ఏం మాట్లాడుతున్నా? బీరు చేదు తీయకుంటారా? అసలు దాయిన ముఖమేనా? నువ్వు లేరా? లే లేరా నువ్వు?
నువ్వు బావ అనమాట.
అవురా ఎన్నడన్నా ఆయన ముఖమేనా ఇది? ప్రతి దానికి అక్కలు పెడతాను. 2-3 ఏళ్ళు మేము చూడబట్టి పూర్ణ ఏడ కొట్టి చంపుతావని ఇన్ని రోజులు నువ్వు నలవకుండా ఆపుకుంటా వచ్చింది నన్ను. అరే ప్రతి దానికి చీమలున్నాయి, దోమలున్నాయి.
ఊరుకోరా.
పని ఎండలు భయపడతా వాడికి. ఎవరిని నడుపుతీయాలా? పీకే చెల్లెలు ఇటు పీకయ్యాడు చదువుకున్నాం గింత కారా చెల్లె నావరా గిన్నె గిట్ల అయితే ఇంటికాడ పోరు కొట్టి చంపుతాడు కావచ్చు రోజు.
ఊరుకోవే అన్న,
నువ్వేమన్నా మనిషివేనారా? నీతో పిత్తుతో బాధ ఉన్నది, దగ్గుతో బాధ ఉన్నది. మరి ఏం చేయమంటావు మమ్మల్ని? మరి ఉన్న కాడ తెచ్చి పెట్టాం, బాగా నిలువిచ్చా, ఇంకేం చేయమంటావు మరి చెప్పు? రకని పని ఏం చేస్తారా మరి? సామాన్ అమరీల కోసం చెల్లె నువ్వు పోనీ.
గట్లంటే ఇట్లనే
అట్లా అంటే ఎట్లా? ఏమనమంటావు చెల్లె మరి నన్ను ఏమనమంటావు? వచ్చిన ప్రతిసారికి ఇదేనా? తిననీయడు, తాగనీయడు, తుర్తి కాసుకోవాలి ఉండనిస్తాడా? ఇక నువ్వెట్లుంటున్నావు ఇంటికాడ?
ఏం చేసుకుంటారు ఉంచుకొని పోరుని ఇంటికాడ?
ఉర్రకే నువ్వు ఇష్టం నువ్వు ఎందుకు?
చూసిన వాళ్ళు ఎంతగానో ఒప్పుకోబడతారు చెప్పు. ఇంటికాడ నువ్వు మంచిగానే చూసుకుంటాను, నేను కాదంటలేను. కానీ ఇట్లా నలుగుట్లకు వచ్చే వరకు వాళ్ళకు ఉన్న దాంట్లో ఏదో పెడతారు, ఆడికే తృప్తి పడాలి. లేని తెచ్చి పెట్టు అంటే ఎడికెళ్ళి పెడతారు చెప్పు నువ్వు.
నేను ఏమన్నానే, నాలో నాకు హక్కు లేదా? నా బామ్మారిది, నా అత్తానన్నా.
నీకు బామ్మారిది నీకు అత్త అయితే అత్త నాకు ఇది కావాలి, బామ్మారిది నాకు ఇది కావాలి తెచ్చి పెట్టు అని ప్రేమ కొద్ది మంచిగా చెప్పి అడగాలి. కానీ ఈ దెప్పి పొడుసుడు ఏంది? వాళ్ళకి ఎంత బాధపడాలి ఉన్నదైతారు.
చూసినావా బావా అనుడు ఎంతసేపు బావా? నేనన్నా నీకు ఇప్పుడు ఏమనిపించింది చెప్పు? మాట అనేది ఆపుకుంటా మాట్లాడాలి మావా, ఓపిక ఉండాలి. ఇప్పుడు ఓపిక లేకపోతే గిట్లే అవుతుంది.
నాకు ఇట్లా అనడు సంబరం కాదు బామ్మారిది. నలుగురు అత్తమామని అనిపించుకోవాలంటే నా చేస్తాను. నేను చెల్లెని ఇంటికాడ మంచిగానే చూసుకుంటా.
ఏమో
నిజమే అన్న, నన్ను మస్తు మంచిగా చూసుకుంటాడు ఇంటికాడ.
మరి గిట్ల ఎందుకు చేస్తాడు
ఏమో ఎవరేం చెప్పి కాడబెడతారో నాకు.
అందరూ అత్తమామకు సందిస్తే నెత్తి మీద ఎక్కి కూర్చుంటారని నేను ఇట్లా చేస్తాను బామ్మారిది. నాకు వేరే ఉద్దేశం ఏం లేదు మీరు అనుకుంటారు కానీ గింత బాధపడరని అనుకోలే.
బావా? కొంతమంది మంచి చెప్తారు, కొంతమంది చెడు చెప్తారు. ప్రతి ఒక్కరి మాట పట్టుకోవాలని రూలేం లేదు కదా. మంచి మాట వినాలి, చెడ్డ మాట ఇడిచిపెట్టాలి. నువ్వు చెడ్డ పట్టుకుని మమ్మల్ని కోసం పెట్టబడుతుంది. నీకు ఇది పద్ధతేనా?
3-4 ఏండ్ల నుండి మా అమ్మ నేను చూస్తానైతే వణుకుతుంది. ఆమె నీకు మీ అమ్మ లెక్క కాదా? మా అమ్మని చూస్తే ఎట్లున్నా చూడు, దానికి మా అయ్య చచ్చిపోయిన కాంచలారి గోస పడతారు వాళ్ళు.
తింటాను, తిండి ఏమైనా మనసులో పడుతుందా?
అలా ఏమైనా మనుషులు లెక్క ఉంటారా? ఎంత రంది పడతారు. మా అమ్మ అయితే ఊకే ఎడుతుంది నాకు ఫోన్ చేసి, బిడ్డ మంచిగున్నావా, బిడ్డ మంచిగున్నావా, మమ్మల్ని నేను గింత అంటారు, మా ముంగట్నే నేను బెదిరిస్తాడు కొడతాండు. నేను
ఏ పండుగ ఒక సుఖం ఉంది, దేనికి సుఖం ఉంది? ఆ
బామ్మారి నేను తప్పు తెలుసుకున్నా, నన్ను క్షమించరు.
ఏ గవర్న ఎందుకు బావా?
బావా
ఇన్నొద్దులు అంటే ఏదో మా అత్త మా బామ్మారిది అన్నట్టు ఇక నలుగురు ఎప్పుడు ఆ మాటలు వింటుంటే నేను ఇట్లా అయినా కానీ నా గుణం నీకు తెలుసు కదనే.
బావా అరే తొర్ర అన్నందుకు తప్పైంది, ఏమనుకోకు.
అద్దు అద్దు,
చిరా చెల్లెనైతే మంచిగా చూసుకో బావా.
నన్ను క్షమించరు, మిమ్మల్ని నేనే ఇబ్బంది పెట్టు.
ఏ బావా నువ్వు అట్లా అనకు బావా, కూర్చో బావా. ఎల్లుండు, అప్పటికి కాడను పట్టుకత్తా, సరేనా?
కాటన్ ఎందుకు తెల్లగల్ల తీసుకురా, తెల్లగల్ల.
ఎలా అవుతా బావా? బాగా కూర్చో.
ఇక నువ్వు గిట్లుంటే వాళ్ళకు పెట్టి పోసినంత బరాబరి, మనం పెట్టకుండా పేయకుండా. మా అయ్య ఉన్నాడా నిన్ను చూసుకునే కాదు వాళ్ళకు ధైర్యం, ఇంకెవరు
సరే కూర్చో, తిందాం ఇక, తిందాం పాటు.
కూర్చోరా అమ్మ. మీ అల్లునికి 2 లెగ్ పీసులు అయ్యా.
ఏ నాకు అద్దే బామారికై.
ఏ అద్దురా చెల్లె బాగా.
అయ్యో
ఏ వేసుకో,
అయ్యో, మీ ఇద్దరు పొత్తులా నేను
అరే అద్దు బావా, నేను తినా.
ఇగో
వేసుకుంటా,
అది పక్క పని చెల్లెకి.
వేసుకో.
నేను వేసుకుంటాను.
అసలు ముచ్చటకి ఇది బావా, మనసులో మాట చెప్పలేక ఒక ఇట్లా.
ఇగో బామారిది ప్రేమ కొద్దిగో
ఓ.
లెగ్ పీస్ నీకే తిని.
Thank you బావా.